మేము సైడ్ వచ్చే వీడియోస్ ఆ పక్క పోండి మీరు కూడా, మీరు అటువైపు వెళ్ళండి.
అడ్జస్ట్ చేసుకోండి.
వెనక్కి రండి.
నీట్గా దిగా. అయ్యో
రమ్మా, నీళ్ళు రమ్మా, నీళ్ళు రమ్మా, రమ్మా, నీళ్ళు. అలా గ్లాస్ పెట్టమ్మా. లైట్ చూడవు.
జై వాసవి, జై వాసవమ్మ, జై వాసవమ్మ, జై వాసవమ్మ.
వాసవి జై జై వాసవి. నేడు మహాలయ అమావాస్య సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీ మహావిష్ణువు యొక్క గరుడ పురాణంలో తెలిపిన ప్రకారం ఏదైతే మన పితృదేవతలకు మనం ఏదైతే తర్పణం కానీ పిండ ప్రదానం కానీ చేయకపోతామో అటువంటి వ్యక్తులు అంటే తిథి గుర్తు లేకపోవచ్చు, లేదా వారు పరమపదించినటువంటి ఆ డేట్ ప్రకారం ఆ యొక్క రాశి ప్రకారం వారికి మనం అన్నదానం ఆ రోజు పిండ ప్రదానం చేయలేకపోయిన వాళ్ళందరూ కూడా ఈ రోజు మన పితృదేవతలకు పిండ ప్రదానం చేసి తర్పణం వదిలించడం జరుగుతుంది. అంటే ఈ మహాలయ అమావాస్య రోజున ఏదైతే పితృలందరూ కూడా మేల్కొని తను ఏదైతే తన వారసత్వాన్ని సంపద సంతతిని పెంచాడో ఆ సంతతి ఇంటికి వచ్చేసి ఆ పితృదేవులు కాపలా కాస్తారంటారు పురాణాల ప్రకారం. ఏమిటంటే ఈరోజు మహాలయ అమావాస్య రోజున ఈ రోజున నా కొడుకు అంత భోజనం పెట్టడం కానీ, ఒక వ్యక్తికి అన్నదానం చేయడం కానీ, ఒక బ్రాహ్మణునికి అంత నిత్యావసర సరుకులు అందించడం కానీ జరుగుతుంది. అలాంటి చేసినటువంటి వారి కుటుంబాలు సుభిక్షంగా ఉండాలన్నటువంటి సత్సంకల్పంతో Vasavi Club International A V S V K S P Kadapa club ఆధ్వర్యంలో ఈ యొక్క వైవి స్ట్రీట్ ఏదైతే కొటారి బనియన్ సెంటర్ దగ్గర ఏదైతే క్లబ్ అధ్యక్షుడు దర్శా శ్రీనివాసులు ఉన్నారో క్లబ్ అధ్యక్షుడు, వారి కార్యవర్గం మరియు మా క్లబ్ యొక్క పాస్ట్ ప్రెసిడెంట్లు, సభ్యులందరూ కూడా అనేక మంది దాతలు, దాదాపుగా నలభై మంది దాతలు ఈ యొక్క పితృదేవతల యొక్క రుణం తీర్చుకునేటటువంటి కార్యక్రమానికి వారి వంతుగా మాకు సహకారం అందించారు. వారి యొక్క సహాయ సహకారాలతో నేడు ఈ యొక్క ప్రాంగణంలో, ఈ యొక్క వైవి స్ట్రీట్ ప్రాంగణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున చేయడం జరిగింది. మా క్లబ్ ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులకు వారందరికీ కూడా ఆ పితృదేవతల యొక్క ఆశీస్సులు కలిగి వారి కుటుంబం దినదిన ప్రవర్ధమానమై అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసి సేవ చేస్తున్నటువంటి అంటే ఏదైతే వస్తు రూపేణా ధన రూపేణా కాకుండా వారి యొక్క విలువైన సమయాన్ని కూడా వెచ్చించి ఈ యొక్క సేవా కార్యక్రమంలో నిమగ్నమైనటువంటి మా యొక్క వాసవి క్లబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై వాసవాంబ, జై జై వాసవాంబ.
వాసవి మన ఏవిఎస్ విఎస్ కడప క్లబ్ ఆధ్వర్యంలో మహా మహాలయ పక్ష సందర్భంగా ఈరోజు అన్నదా అన్నదాన మహత్తరమైన కార్యక్రమం చేయడం జరిగినది. ఇందుకు సహకరించిన మా ప్రతి క్లబ్ సభ్యులకు, మా అధ్యక్షులైనటువంటి పడుచూరి వెంకటేశ్వర గారికి, పి మా అధ్యక్షులైనటువంటి సాకెట్ ప్రెసిడెంట్ శ్రీ పడుచూరి వెంకటేశ్వర గారికి, అధ్యక్షులు కేటీడి శ్రీనివాసులు గారికి, దరిశ శ్రీనివాసులు గారికి,
దర్శ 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 ప్రెసిడెంట్ లేపేస్తానా?
ట్రెజరర్ నారాయణ గారికి, బొత్సు వినోద్ గారికి, ప్రతి ఒక్కరికి, లేబు మహేష్ గారికి, ఆర్తి తేజ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన
సభ్యులందరికీ
టైం టైం ఎక్కువ తీసుకో.
ఇక్కడికి వచ్చిన దాతలకు మరియు సభ్యులకు, సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి.
మహాలయ అమావాస్య సందర్భంగా కడప నగరంలో ఏవిఎస్ VKSP Kadapa club ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు రెండు వేల మంది పైగా అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు మరియు మా కార్యవర్గ సభ్యులకు, ప్రెసిడెంట్ శ్రీనివాసులకు, మా క్లబ్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు మహాలయ అమావాస్య సందర్భంగా ఈ నగర కడప నగరంలో వచ్చినటువంటి వారందరికీ కూడా కులమత భేదం లేకుండా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. మనిషికి తృప్తికరం ఇచ్చేది భోజనం ఒకటి మాత్రమే. అందుకే అన్నదానం మించి దానం లేదంటారు. అందరూ కూడా తృప్తికరంగా భోజనం చేసి వెళ్ళవలసి కోరుతున్నాము. ఆ మా వాసవిమాత కృపాకటాక్ష లెవెల్ ఉండాలా. సహకరించిన దాతలకు, పనిచేసే కార్యకర్తలకు, మీడియా వారికి కూడా అందరికీ ధన్యవాదములు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఈ కార్యక్రమం ఏమనగా మహాలయ అమావాస్య సందర్భంగా ఏవిఎస్ VKSP Kadapa club ఆధ్వర్యంలో దాతల సహకారంతో అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం ఏర్ప అన్నదాన ప్రసాద ప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ మా నాకు సహకరించిన ప్రతి దాతకు నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడం చాలా సంతోషము. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. జై వాసవి, జై జై Vasavi. A V S V K S P Kadapa club president Darsha Srinivasulu.